దుమ్ముగూడెం మండలం ఎంపీడీఓ కార్యాలయం ముందు పర్ణశాల చిరు వ్యాపారస్తులు బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచలం అసెంబ్లీ అధ్యక్షుడు కొండా చరణ్ ఆధ్వర్యంలో ప్రభుత్వం చిరు వ్యాపారస్తులను ఆదరించి సమానంగా చూడాలని ఆందోళన నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14ను అనుసరించి అందరూ సమానులే, అందరికీ సమాన హక్కులు కల్పించాల్సిందే. Street Vendors Protection of Livelihood and Regulation Act 2014 ప్రకారం పర్ణశాల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి ఆనుకుని గత 30 సంవత్సరాలుగా చిరు వ్యాపారులు నిర్వహిస్తున్న వారందరినీ ప్రభుత్వం తక్షణమే గుర్తించి భవిష్యత్తులో నిర్మించబోయే షాపులకు అర్హులుగా నమోదు చేయాల్సిందే అని అన్నారు. భవిష్యత్తులో నిర్మించబోయే కాంప్లెక్స్లకు సంబంధించి కొంతమంది షాపు యజమానుల పేరు మాత్రమే రాసుకున్నారని, మిగిలిన వారి రాయలేదని, దీని కారణంగా నిరుపేదలైన చిరు వ్యాపారస్తులు భవిష్యత్తులో నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీరామచంద్రుని ఆలయాన్ని ఆధారం చేసుకుని జీవిస్తున్న చిరు వ్యాపారస్తుల పొట్ట అధికారులు కొట్టొద్దని అన్నారు. తక్షణమే పునర్పరిశీలించి అర్హత ఉన్న వారందరి పేర్లు అధికారులు నమోదు చేసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం అధికారి స్పందించి అర్హత కలిగిన వాళ్ళని నమోదు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఆందోళన కార్యక్రమం విరమించడం జరిగింది.
భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ 14 సమానత్వ హక్కును కలిగి ఉంది. ఆర్టికల్ 14 ప్రకారం 2014లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఏదైతే సంయుక్త తెలుగు రాష్ట్రంలో జరిగినటువంటి చట్టము 2014 street vendors, road side vendors ఏదైతే వ్యాపారులు చేస్తారో దానికోసం జరిగినటువంటి చట్టం ప్రకారం ఆ చిరు వ్యాపారులందరినీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సి వచ్చినప్పుడు రోడ్ల వెడల్పులు కానీ లేదా వారిని ఖాళీ చేయించాల్సి వచ్చిన పరిస్థితి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కోసం వచ్చినట్లయితే అందరి పేర్లు కూడా నమోదు చేయాల్సి ఉంది. కానీ ఆర్టికల్ 14ను అతిక్రమించి ఏదైతే పర్ణశాల పంచాయతీ శాఖ చేసిన కార్యక్రమం ఉందో దాన్ని మేము నిరసిస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదివరకు జరగబోయే కార్యక్రమాలు ఎలా ఉన్నప్పటికీ అయినప్పటికీ ఇక నుంచి జరగబోయే కార్యక్రమాల్లో తప్పనిసరిగా అందరినీ కూడా గత 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నటువంటి చిరు వ్యాపారుల పేర్లు అన్నీ కూడా నమోదు చేయాలని, ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అందరికీ సమానంగా సమాచారంతో పాటు హక్కును కల్పించాల్సిన బాధ్యత స్థానిక ప్రభుత్వ అధికారులకు ఉంటుందని తెలియజేస్తూ.